ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కేవలం తన నటనతోనే కాకుండా డ్యాన్సులతో సినిమా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసేశారు చిరంజీవి. నూట యాభైకి పైగా సినిమాలు చేసిన చిరంజీవి కెరీర్లో ఎన్నో ఇండస్ట్రీ హిట్స్, బ్లాక్ బస్టర్లు ఉన్నాయి. వాల్తేరు వీరయ్య దర్శకుడు K S Ravindra alias Bobby, Dasara director Srikanth ఓదెలతోనూ megastar ప్రాజెక్టులు ఫిక్స్ అయ్యాయి. ఇక చిరంజీవి రిజెక్ట్ చేసిన కొన్ని కథలతో ఇతర హీరోలు సినిమాలు చేసి బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టారు. మరికొందరైతే బోల్తా పడ్డారు. చిరంజీవి ఎన్టీఆర్ల విషయంలో కూడా ఒకసారి ఇలాగే జరిగింది. చిరంజీవి రిజెక్ట్ చేసిన సినిమాతో తారక్ ఓ సినిమా చేశాడు. రిలీజ్కి ముందు ఎంతో హైప్ క్రియేట్ చేసిన ఆ మూవీ తీరా రిలీజ్ అయ్యాక భారీ డిజాస్టర్గా నిలిచింది. ఎన్టీఆర్ను విమర్శల పాలయ్యేలా చేసింది. ఇంతకీ ఆ మూవీ ఏదనుకుంటున్నారా? పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఆంధ్రవాల. అప్పట్లో ఈ సినిమా క్రేజ్ మామూలుగా లేదు. కేవలం మూవీ ఆడియో ఫంక్షన్కే లక్షలాది మంది అభిమానులు తరలివచ్చారు. అప్పుడే కాదు, ఇప్పటికీ ఈ రికార్డ్ అలాగే ఉంది. ఇలా ఎన్నో అభిమానులు భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఆంధ్రావాల ఆడియన్స్ను మెప్పించలేకపోయింది. అయితే ఈ సినిమా కథను మొదట చిరంజీవికే చెప్పారట పూరి జగన్నాథ్. అప్పటికే మెగాస్టార్ చేతిలో పలు సినిమాలు ఉండడం, స్టోరీలో కొత్తదనం లేదని చిరు ఫీల్ అవడంతో పూరి సినిమాపై పెద్దగా ఆసక్తి చూపించలేదట మెగాస్టార్. దీంతో డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి ఆంధ్రావాల సినిమాను తెరకెక్కించారట. ఈ సినిమాలో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేశారు. అయితే సెకండ్ హాఫ్లో వచ్చే పెద్ద ఆయన క్యారెక్టర్కు ఎన్టీఆర్ సూట్ అవ్వలేదని అప్పట్లో అందరూ పెదవి విరిచారు. ఆ కారణంగానే ఈ సినిమా డిజాస్టర్ అయినట్లు అప్పట్లో టాక్.